హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel అండి, AKHILA BOJU OFFICIAL. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ వీడియో ఏంటంటే క్యారెట్ fry అండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ నేనైతే క్యారెట్ fry చేస్తున్నానండి. క్యారెట్ fry video video అయితే మీ ముందుకు వచ్చాను ఇప్పుడు నేను. ఫ్రెండ్స్, ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది, చూసేయండి. మంచిగా ఒకటి కొంచెం మందం గిన్నె తీసుకోవాలి దీనికి, ఎందుకంటే మనం ఫ్రై కదా చేస్తుంది ఇక్కడ, మందం గిన్నె అయితే మాడిపోకుండా ఉంటుంది కదా. సో నేను అందుకనేసి ఇక్కడ కొంచెం కొంచెం మందం ఎక్కువ ఉన్న గిన్నె తీసుకున్నాను అనమాట. అందులో కొంచెం ఆయిల్ ఎక్కువనే తీసుకోవాలి. ఆయిల్ ఎక్కువ తీసేసుకొని పోపు దినుసులు అండ్ ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్లు కూడా తీసుకోవాలి. మీకు వీలైతే కనుక క్యారెట్ ముక్కలు ఇంకా చిన్నగా కట్ చేసుకోండి. సో నాకు అప్పటికే అవ్వలేదు ఇంకా ఇంట్లో పిల్లలతోని, సో అందుకే కొంచెం అయితే ఆగమాగమే కట్ చేసిన. బట్ అయినా ఓకే, బాగానే వచ్చింది కర్రీ మాత్రం. లాస్ట్కి ఫ్రై మాత్రం బాగా వచ్చింది. చూడండి పొగలు ఎట్లా వస్తున్నాయి అసలు, ఇంకా వేడి వేడిగా. సింపుల్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. క్లియర్గా ఈజీగా చేసుకోవచ్చు కర్రీ మాత్రం, ఎట్లాంటి టెన్షన్ లేకుండా. కొంతమంది ఎట్లా అంటే క్యారెట్ ఉడకది కదా అనేసి వాటర్ పోసి ఉడకబెడతారు. సో అట్లా ఏం లేకుండా ఈజీగా ఎట్లా ఉడుకుతుందో మీరు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ కొన్ని మర్చిపోయిన పీసెస్ లాగా చూపిస్తున్నా కదా, అవి మర్చిపోయి వాళ్ళు వేసేసిన, ఇంకా మా ఖుషిపాప కోసం అని తీసి పెట్టిన. ఇక అయితే మళ్ళీ పక్కకు పెట్టేసుకొని ఇంకా చూస్తున్నాను అనమాట, ఇంకేమైనా ఉన్నాయా అనేసి వెతుకుతున్నా ఇందులో. సో తీసుకొని ఉల్లిపాయ వేగిన దాంట్లో అందులో వేసేసేయాలి. సాల్ట్ వేసి వీటిని కొద్దిసేపు ఉడకబెట్టాలన్నమాట. సో అప్పుడైతేనే కొంచెం మంచిగా మాగుతాయి అవి. మాగడం అంటే ఎట్లా అంటే కొంచెం వేడి బాగా ఎక్కి ఉడుకుతాయి అన్నమాట. అందులోనే ఇంకా ఆయిల్లోనే మంచిగా ఉడికిపోతుంది చాలా వరకు. వాటర్ ఏం లేకుండా అసలు ఫ్రై ఎట్లా చేసుకోవాలో ఈ వీడియో మీరు చూసేయండి పూర్తిగా. చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా అయిపోతుంది కర్రీ కూడా. లో ఫ్లేమ్లో చేసుకోండి కర్రీ. సో చెప్పిన కదా సాల్ట్ వేసి ఉడకబెట్టినామంటే కొంచెం వాటర్ వస్తుంది. అందులో ఎట్లా క్యారెట్లో కూడా వాటర్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి ఈజీగా ఉడుకుతాయి అన్నమాట. సో అట్లా వాటర్ పోయకుండా కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు క్యారెట్ని. దీన్ని మంచిగా కలుపుకొని కాసేపు మూత పెట్టేసుకున్నాం అనుకో, ఒక టెన్ లేదా ఎయిట్ మినిట్స్ వరకు కొంచెం మంచిగా అయిపోతుంది అనమాట, సాఫ్ట్గా అయిపోతాయి. నువ్వు చూడండి ఫ్రెండ్స్, నేను కనీసం five to six eight minutes దాకా పెట్టేసిన అనుకుంటా. కాట్ మొత్తం పొగలు వస్తున్నాయి. నేను కెమెరా మరి ఇటు సైడ్ దింపి చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మీకు మంచిగా క్లియర్గా కనిపించడం కోసం. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చినాయో క్యారెట్లు. సో అట్లా రావాలండి. చూడండి ఆయిల్ కూడా ఆరెంజ్ కలర్లో వస్తుంది మనకి క్యారెట్ ఫ్రై చేస్తున్నప్పుడు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈజీగా తెలిసిపోతుంది మనకి. సో ఫ్రై మాత్రం బాగుంటుందండి, రై వైట్ రైస్లోకైనా బాగుంటుంది. అండ్ చపాతీలు కూడా మేము ఎక్కువ తింటాం, కాకపోతే మాకు చపాతీలోకి ఇష్టం అనమాట ఇట్లా.
అండ్ ఒక టమాటా పెద్ద సైజుదే కట్ చేసుకోవాలి. చిన్న అయితే రెండు, పెద్ద అయితే ఒక టమాటా అయితే సరిపోతుంది ఇందులోకి. ఇంకా టమాటా వేసిన తర్వాత కూడా మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసేయాలి. పసుపు కొంచెం లేటుగానే వేసిన నేనైతే, ఎందుకంటే కొంచెం పసుపు వేసిన అల్లం వెల్లి పేస్ట్ వేసిన తొందరగా అడుగంటే అవకాశాలు ఉంటాయి అనమాట కర్రీస్ వండినప్పుడు. సో అట్లా కొంచెం అడుగంటద్దు కాబట్టి మనకు తొందరగా ఫ్రై కాబట్టి కొంచెం లేటుగానే వేసుకోవాలన్నీ. కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయినాక పసుపు అల్లం వెల్లి పేస్ట్ అవన్నీ వేసుకున్నాం అనుకో, ఫ్రై ఆటోమేటిక్గా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, అగో నేను మళ్ళీ ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి తీసి చూపిస్తున్నా. టమాటాలు కూడా సాఫ్ట్గా వచ్చేసాయి మనకి ఇంకా గ్యాప్లో. సో ఇట్లా నేనైతే ఈ వీడియో అయితే ఇన్ షార్ట్లో ఎడిట్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే కనుక కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకోసం వీడియో తీసి పెడతాను. ఇక్కడ మొత్తం వేడిగా మొత్తం పొగనే కనిపించింది కదా, అక్కడ ఆయిల్ చూపించాను నేను ఇందాక, మొత్తం ఆరెంజ్ కలర్లోకి వచ్చి ఉంటుంది అనమాట. సో మన క్యారెట్ అదే కలర్ ఉంటుంది కాబట్టి అందులో రసం మొత్తం బయటకు వస్తుంది. సో ఇక్కడ నేను స్పూన్తో చెంచాతో కట్ చేస్తున్నాను అనమాట, క్యారెట్ ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నాను అనమాట. సో అట్లా నుంచి సింపుల్గా ఈజీగా ఉడికిపోయింది. చూడండి ఎట్లా చినుగుతుందో, అది కట్ చేయగానే కట్ అయిపోతుంది కదా. సో అట్లా అనమాట. ఇప్పుడు ఇంకా దీంట్లో చేతిని కూడా చూపించిన చూడండి. అండ్ ఇక్కడ ఇంకా పసుపు కారం వేసుకుంటే ఇంతే ఫ్రై ఇంకా సింపుల్ అయిపోతుంది అనమాట. ఇంత పెద్దగా ప్రాసెస్ ఏమి ఉండదు. కానీ చూడండి పసుపు వేస్తుంది ఇక్కడైతే. సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అయితే, కొంచెం ఓపిక ఉండాలి. కానీ మా హడావిడిగా తొందర తొందరగా చేయాలంటే మాత్రం ఫ్రై అవ్వదు, అది అది కాస్త కర్రీ అయిపోతుంది, వాటర్ పోసే సిచ్యువేషన్ వస్తుంది అనమాట. ఫ్రై తినాలనిపించడం మాత్రం ఖచ్చితంగా కొంచెం టైం దానికి కేటాయించి చేసుకున్నట్లయితే మనం సంపూర్ణంగా నోటికి నచ్చిన విధంగా తినొచ్చు అనమాట. టైం అనేది ఇవ్వాలి మనం దానికి కంపల్సరీగా. సో అట్లా అయితే మనకు నచ్చినట్టు మనం తింటాం. ఏదై ఇదనే కాదు ఏదైనా సరే అంతే కదా. ఇంకా టైం పెట్టి చేసింది ఎట్లయినా బాగానే ఉంటుందండి. కొన్ని టైంలో అయితే హడావిడి చేసిందే బాగుంటుంది అనుకోండి ఆల్మోస్ట్. ఇక్కడ కారం వేస్తున్నా, ఇంకా కారం వేసేసి కలిపేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసినాం అనుకో, క్యారెట్కి అయితే కారం పట్టేస్తుంది. ఇంకా అంతే సింపుల్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంతవరకు లైక్ చేయని వాళ్ళు ఉంటే కూడా లైక్ చేసేయండి వీడియోకి అయితే. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియోతో మరింత మందికి రీచ్ అవుతుంది. సో అందుకనే ఫ్రెండ్స్ లైక్ మరీ మరీ అడిగేది. అండ్ హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. కొంచెం వీడియోకి హైప్ ఇచ్చారంటే ఇంకెక్కువ రీచ్ ఉంటుంది అనమాట మన వీడియోకి, కొంచెం ఎక్కువ రీచ్ వచ్చే అవకాశం చాలా చాలా వరకు ఉంటుంది. అండ్ లాస్ట్లో కొత్తిమీర ఫినిషింగ్ టచ్ ఇంకా ఇది కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒక్క నిమిషమే, ఎక్కువ అవసరం లేదు, వన్ మినిట్ ఉండేసినాం అనుకో కర్రీ కాస్త రెడీ అయిపోయినట్టే. Thanks for watching అండి. ఇంతే క్యారెట్ ఫ్రై సింపుల్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ కొట్టేసేయండి మళ్ళీ ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, టాటా.